ప్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేయడానికి. అలాగే ఇప్పుడు ఎలాగో మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వర్షాకాలంలో అండ్ చలికాలంలో చాలా కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వేడివేడిగా అన్నంలో ఈ పచ్చడితో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది.
సర్వ్ చేసుకొని టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. సూపర్గా ఉంది.
ఆహా ఏమి రుచి.
సో నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇంకా నమస్తే అండి, welcome to Bharathiya Diaries. ఈరోజు ఈ ఎపిసోడ్లో నేను మీకు ఒక రోటి పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది అంటే నార్మల్గా నేను వ్లాగ్స్ మాత్రమే చేస్తూ ఉంటాను ఈ ఛానల్లో, బట్ ఒక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న, మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఒక ప్లాంట్ లీవ్స్ని తీసుకొని ఇప్పుడు మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చట్నీని, రోటి పచ్చడిని అనేది చూపిస్తాను. సో దాన్ని ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ మన జీవితంలో ఇంక్లూడ్ చేసుకుంటే ఎంతటి హెల్త్ బెనిఫిట్స్ని మనం పొందొచ్చో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇది వామాకు అండి. ఈ వామాకు మొక్కని మనం ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో సెకండ్ వీడియో అనుకుంటా నేను పెట్టింది. సో అప్పుడు తెచ్చి నాటాను. దాన్ని రెండుగా నాటాను అనమాట, ఒక మొక్కను తెచ్చి. సో ఫస్ట్ పెట్టిన మొక్క ఇంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది. బట్ రెండో దానిగా విభజించి పెట్టిన మొక్క మాత్రం అలాగే ఉండిందనమాట. సో దీన్నైతే తెంపి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. మనం రెగ్యులర్గా చేసే పచ్చళ్ళలాగానే చేసుకోవచ్చు. దీన్ని రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. వామాకుతో టీ తాగొచ్చు, పెరుగు పచ్చడి చేయొచ్చు, రోటి పచ్చడి చేయొచ్చు, కర్రీ చేయొచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ముందు కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో దాంట్లో జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, నువ్వులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చింతపండు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ వామాకు చాలా హెల్త్ బెనిఫిట్స్ని కలిగిస్తుందండి. వామాకు అంటే మనకి ఓమ వచ్చే చెట్టు అయితే కాదు ఇది. ఇది డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం ఆకులు కొంచెం మందంగా ఉంటాయి. సో వామాకు ఆరోగ్యానికి ఎంతో మం ఎంతో మంచి చేస్తుందని కొంతమందికి తెలుసు. అసలు ఈ వామాకు చెట్టు ఉంటుంది అని కూడా కొంతమందికి తెలీదు. ఈ వామాకులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీంతో మన బాడీలో రక్తహీనత దూరం అవుతుందని చెప్పొచ్చు తినడం వల్ల. ఈ ఆకులని మనం తినడం వల్ల బాడీ నుంచి టాక్సిన్స్ అన్నీ బయటికి పంపించేస్తుంది. అలాగే మనం దీన్ని రకరకాలుగా తీసుకోవచ్చు అని చెప్పాం కదా, సో మీకు ఇష్టం ఉన్న విధంగా మీరు తీసుకోవచ్చు. కిడ్నీలలో రాళ్ళ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలోని ప్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మన ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతాయి. ఇప్పుడు ఫైనల్గా నేను కడిగి పక్కన ఉంచుకున్న వామాకులను కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే దీన్ని అలాగే పచ్చిగా గ్రైండ్ చేయొచ్చు, లేదు అనుకుంటే కొంచెం దాన్ని పచ్చివాసన పోయేలాగా లైట్గా ఫ్రై చేయాలి, అంతేకాని ఎక్కువగా ఫ్రై చేయొద్దు. అలా ఫ్రై చేస్తే దాంట్లో ఉన్న ఔషధ గుణాలన్నీ తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ వామాకుల్లో ఉండే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ ఆకుల్ని నమిలితే నోటిలోని బ్యాక్టీరియా తగ్గుతుంది. అలాగే క్యావిటీస్, బ్యాడ్ బ్రీత్, ఇలా నోటి ఇన్ఫెక్షన్స్ ఏవైతే వస్తా వస్తూ ఉంటాయో తరచుగా అవన్నీ తగ్గిస్తుంది. అలాగే పీరియడ్స్ టైంలో కొంతమంది ఆడవాళ్ళకి నొప్పి ఎక్కువగా ఉంటుంది కదా, ఇలాంటి సమస్యల్ని తగ్గించడంలో కూడా వామాకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. వీటిని తింటే పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పి కూడా తగ్గుతుంది అని చెప్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఎలాగో మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వర్షాకాలంలో అండ్ చలికాలంలో చాలామందికి జలుబు, దగ్గు తరచుగా వస్తూనే ఉంటాయి కదా, ఇది చాలా బాధిస్తుంది మనల్ని. దీని కారణంగా మనకి కఫం కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. అయితే వామాకుని డైరెక్ట్గా నమిలి తినడం వల్ల దగ్గు, జలుబు, శ్వాసకోశ సమ సమస్యలు, సో శ్లేషం లాంటివి చాలా దూరం అవుతాయన్నమాట. త్రోట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది మనకి ఇది తినడం వల్ల. వామాకుల్లో protein, fibre, vitamins, calcium, iron, phosphorus వంటి ఖనిజాలు ఉంటాయి. సో ఈ ఆకుల్ని రెగ్యులర్గా తింటే ఈ సమస్యలన్నీ దూరం అవుతాయి. అలాగే మనం ఈ ఆకుల్ని నమిలి తింటే ఆకలి కంట్రోల్ అవుతుంది, అంటే కడుపు నిండిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో బరువు తగ్గడానికి కూడా ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
సో నేనైతే అన్నం కూడా వండేస్తున్నాను. వేడివేడిగా అన్నంలో ఈ పచ్చడితో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి తగిలించి తినొచ్చు. మనం ఎలాగూ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చట్నీ తయారు చేసుకున్నాం కాబట్టి మళ్ళీ పోపు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు కావాలి అనుకుంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
సో చట్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనం రైస్ అయితే సర్వ్ చేసుకొని టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. సో వేడి వేడి అన్నం ఇలా తీసుకొని సో వంట అయితే చేసుకున్నాం హ్యాపీగా. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు కూడా చెప్తా, సో that మీరు కూడా హ్యాపీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో ఆల్మోస్ట్ మనం చట్నీస్లలో ఏమేమి వేసుకుంటామో అన్నీ వేసేసాం కాబట్టి సూపర్గా ఉంది. అండ్ ఆకు ఏదైతే మనం వేసామో దాని ఫ్లేవర్ అయితే అస్సలు తెలియట్లేదు. సో మీకు ఫ్లేవర్ కావాలి తెలియాలి అనుకుంటే మీరు పచ్చిగా వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సో కొంచెం ఫ్రై చేసాం కాబట్టి ఆ మాత్రం ఫ్లేవర్ మనకు తెలియట్లేదు అనమాట. అద్భుతంగా ఉంది చట్నీ. సో ఒక సాంగ్ గుర్తొచ్చింది మనకు, చాలా ఫేమస్. ఏదైనా ఫుడ్ టేస్టీగా ఉంటే మనం పాడుకుంటూ ఉంటాం కదా, అదే
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా ఆకులలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వామాకేనండి. ఆహా ఏమి రుచి.
సాల్ట్ చాలా తక్కువ వేసుకున్నాం. సో నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇంకా ఇంకా సాల్ట్ అయితే నేను యాడ్ చేయలేదు, సూపర్గా ఉంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో if ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని, అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అండ్ ఇలాంటి ఇంకా కొన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే not only cooking and vlog, daily vlogs కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇఫ్ మీరు ఇంట్రెస్టెడ్ అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you for watching.